ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎన్నడూ లేని విధంగా శాసనసభ షెడ్యూల్ అయ్యి ప్రారంభమై బిజినెస్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి వాయిదా వేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. చాలా ఇది ఇక్కడ మొత్తం చరిత్రలోనే ఇట్లా ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. వాళ్ళే చెప్పినారు పదకొండు గంటలకు శాసనసభ, ఫస్ట్ పది గంటలకు మా మంత్రివర్గ సమావేశం ఉంటుంది, పది గంటల మంత్రివర్గ సమావేశం అయిపోగొట్టి పదకొండు గంటలకు శాసనసభ పెడతాము అని చెప్పి వాళ్ళే చెప్పినారు. ఇవాళ పదకొండు గంటలకు వచ్చినాం, ఒక్క మంత్రి కూడా శాసన శాసనసభలో లేడు, ఒక ఎల్ఏ మినిస్టర్ తప్ప ఒక్క మంత్రి కూడా లేడు. ఇంకా మంత్రివర్గ సమావేశం జరుగుతున్నది కాబట్టి వాయిదా వేయాలా అని ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పడం, స్పీకర్ గారు వాయిదా వేసి వెళ్ళిపోవడం, ఇది చాలా అవమానకరం శాసనసభకు, శాసనసభ్యులందరినీ కూడా అవమానానికి గురి చేసే పరిస్థితి. మరి ప్రభుత్వం వారి యొక్క చేష్టల వల్ల తెలంగాణ రాష్ట్రం పరువు అయితే పోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోతూ ఉన్నది. వాళ్ళ చేష్టల వల్ల, వాళ్ళ నిర్ణయాల వల్ల ఇవాళ శాసనసభ పరువు కూడా తీసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేసింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మంత్రివర్గ సమావేశము పది గంటలకు పెట్టుకొని పది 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 గంటలకు పెట్టుకొని పదకొండు కల్లా శాసనసభ పెడతామని వాళ్ళే అన్నారు. మరి మంత్రివర్గ సమావేశంలో చర్చించవలసిన అంశం చాలా ముఖ్యమైన అంశాలు, బీసీలకు సంబంధించి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది చాలా ముఖ్యమైన అంశాలు చర్చించాలి. దాన్ని వాళ్ళు ఒక అర్ధ గంటలు ఎట్లా కంప్లీట్ చేసుకుంటామని మొదలు అనుకున్నారు, పదకొండు గంటలకు శాసనసభ పెడతామని ఎట్లా అనుకున్నారు? అసలు ఈ ప్రభుత్వం ఏమైనా ఆలోచనతోటి నడుస్తూ ఉన్నదా? ఇలా ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా? మొత్తం సభ యొక్క సాంప్రదాయాల్ని, సభ యొక్క ప్రొసీజర్స్ని తుంగలో దొక్కి ఇవాళ శాసనసభను అవమానపరిచే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది. ఒకవేళ మంత్రివర్గ సమావేశం ఎనిమిది గంటలకే పెట్టుకొని ఉండే ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి రెండు గంటలు మూడు గంటలు చర్చించాల్సింది ఉంటుంది అనుకుంటే ఎనిమిది గంటలకే మంత్రివర్గ సమావేశం పెట్టుకొని నువ్వు పదకొండు గంటలకు అసెంబ్లీ టైం ఇచ్చేది ఉండే. లేదు పది గంటలకు మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటే అసెంబ్లీని పన్నెండుకో ఒకటికో టైం ఇచ్చేది ఉండే, షెడ్యూల్ చేసేది ఉండే, రేపు పెట్టేది ఉండే.
ఆ, రెండు రెండు అంశాలని ఒకటే రోజు కంప్లీట్ చేయాలని ఆతృత. ఇటు బీసీ విషయం, ఇటు ఎస్సీ వర్గీకరణ విషయం, రెండు కూడా ఒకటే రోజు కంప్లీట్ చేయాలి. అదే రోజు మంత్రివర్గ సమావేశం పెట్టాలి, అదే రోజు మంత్రివర్గ నిర్ణయం జరగాలి. ఎందుకు ఈ ఆతృత? ఎందుకు ఈ ప్రొసీజర్లను తుంగలో దొక్కి ఎవరిని మభ్యపెట్టడానికి పనులు చేస్తూ ఉన్నారు వీళ్ళు? చిత్తశుద్ధి ఉన్నట్టా వీళ్ళకు? బీసీల మీద ఎస్సీల మీద వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టా? అసలు అసెంబ్లీ అంటే గౌరవం ఉన్నదా వీళ్ళకి? ఒక్క నిమిషంలోనే అడ్జస్ట్ చేయడం అనేది చరిత్రలో లేదు ఇప్పటిదాకా. ఇప్పటిదాకా అసెంబ్లీ చరిత్రలో ఇటువంటి సంఘటన జరగలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అసెంబ్లీ సాంప్రదాయాల్ని, అసెంబ్లీ ప్రొసీజర్స్ని పాటించాలి. మరి ప్రభుత్వం మొత్తం తెలంగాణ పరువు తీసేస్తున్నది, తెలంగాణ శాసనసభ పరువు తీసేస్తున్నది. ఇది ఎక్కడికి తీసుకుపోతారు ఇది అర్థం కావట్లేదు. కాబట్టి దీని టీఆర్ఎస్ ఎల్పీ పక్షాన తీవ్రంగా ఈ చర్యను, ఈ ఒక్క నిమిషంలోనే అర్జెంట్ చేసుకొని పోయే చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.